అంటే ఆ సమస్య వచ్చినప్పుడు అతను ఇంకెక్కడికి వెళ్ళేటువంటి వాడు కాదు, ఇంకెవరిని కూడా ఆశ్రయించేటువంటి వాడు కాదు, ఇంకెవరి మీద కూడా ఆధారపడేటువంటి వాడు కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయనను ఆశ్రయించు నరుడు, చెప్పాలి ఎవరండి? ధన్యుడు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి ఇతను ఎవరిని ఆశ్రయించేవాడు అనంటే దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించేటువంటి వాడు. ఈ రోజున చాలా మంది సమస్యలు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్లు ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈరోజు చాలా మంది సమస్యలు వచ్చినప్పుడు కోర్టుల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈ రోజున సమస్యలు వచ్చినప్పుడు చాలా మంది లాయర్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈరోజు సమస్యలు వస్తే చాలా మంది రాజకీయ నాయకుల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఈ రోజున చాలా మంది సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. కానీ ఎవరిని ఆశ్రయించట్లేదో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించట్లేదు. దేవుణ్ణి ఆశ్రయించట్లేదు, దేవుని మీద ఆధారపడట్లేదు. మనుషుల వైపే చూస్తున్నారు. లేకపోతే ఎవరు చేయగలరు అని చెప్పి మనుషుల్ని వాళ్ళు వెతుకుతూ ఉన్నారు తప్ప, నీకు నేను సహాయం చేస్తాను అని చెప్పి వాగ్దానం చేసినటువంటి దేవుని వైపు మాత్రం ఈ రోజున చాలా మంది చూడట్లేదు. అయితే ఇతడు మాత్రం ఏం చేశాడంటండి? యెహోవానే ఆశ్రయించాడంట.